చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చూసారా మొత్తం కూడా లోయ. సో ఇదే అనమాట ఈ రోజుటి ఈ వ్యూ పాయింట్. సో ఇంకా ఇంకా ఎన్నెన్నో ముందు ఉన్నాయి.
ଭିଉଟା ବହୁତ ସୁନ୍ଦର ସୋ ଦେଖାଯିବ। ଆଉ ଏଠି ଅନେକ ଲୋକମାନେ ବାହାରରୁ ମଧ୍ୟ ଆସୁଛନ୍ତି, ବହୁତ ଦୂର ଦୂରରୁ ଆସୁଛନ୍ତି। ଆଉ ଦୂର ଦୂରରୁ ଆସୁଛନ୍ତି, ସେମାନେ କିପରି ଏଠି ଆସିବେ? ମାନେ ସେମାନେ ପ୍ରଥମରେ ଡାଇରେକ୍ଟରକୁ ଏଠି ପରମିସନ୍ ହେଲା ପରେ ସେମାନେ ଏ ଭିତରେ ରହିକି ପାରିବେ। ଆଉ ରହିବାର ସୁବିଧା ମଧ୍ୟ ଅଛି ଭାଇ।
ఓకే,
ଇଏ କ୍ୟାମ୍ପିଂ ଟେଣ୍ଟ ଏଟା ଅଛି। ଆଉ ଏ କ୍ୟାମ୍ପିଂ ଟେଣ୍ଟରେ ବହୁତ କଟେଜ ଯାକ ଅଛି। କଟେଜରେ ବେଡ୍ ଅଛି, ତାପରେ ଲାଟ୍ରିନ୍ ଅଛି, ତାପରେ ଖାଇବା ପାଇଁ ମଧ୍ୟ ଫେସିଲିଟି ଅଛି।
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఫ్రెండ్స్, మన కోరాపుట్లో అనేక రకమైనటువంటి ఆ టూరిజం ప్లేస్లు అయితే ఉన్నాయి. విశాలవంతమైన ప్రదేశాలు ఎన్నెన్నో ఎన్నెన్నో అద్భుతకరమైన ప్రదేశాలు ఉన్నాయి, మీకు తెలిసిందే. సో నేనైతే చెప్పాల్సిన అవసరమే లేదు, చాలా అంటే చాలా ఉన్నాయి. వాటిలో ఒకటైనటువంటి మనకి kaliyamali అనే ఒక మంచి కొండ ఉంది ఫ్రెండ్స్, విజిట్ చేద్దాం. సో ఈరోజు అయితే సరికొత్త వీడియోకు మీ అందరు కూడా విజిట్ చేస్తున్నాను, స్వాగతం చేస్తున్నాను. సో అందుకనేస్తే ఈరోజు అయితే మేము ప్రజెంట్ దేవమాల నుంచి స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి దేవమాల నుంచి మనకి సో దేవమాల వచ్చిన తర్వాత మనకి సుమారుగా 15 నుంచి 12 కిలోమీటర్లు అయితే ఉంటుంది. సో అక్కడైతే మనం ఈరోజు వెళ్ళబోతున్నాము. kaliyamali అనే అదొక పర్వతము, చాలా అయితే చాలా బాగుంటుంది. వ్యూ మొత్తం కూడా చాలా బాగుంటుంది. సో తప్పకుండా వీడియోని చూస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు ఇచ్చేటువంటి ఒక లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ అనేది నాకు ఎంతగానో వీడియో చేయడానికి చాలా మటుకు ప్రోత్సాహకరంగా ఉంటుంది, నాకు ఎంతగానో ఉత్సాహాన్ని ఇస్తాయి అనమాట. తప్పకుండా వీడియోని మీరు లాస్ట్ వరకు చూస్తారనుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఆ కొండను మొత్తం కూడా మనం ఈరోజు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. ప్రత్యేకించి ఏంటంటే మన రీసెంట్గా మనకి దేవమల్లి ఏంటంటే సారీ దేవమల్లి నుంచి ఇక్కడ వచ్చే వరకు సో నాకే తెలియదు, రీసెంట్గా తెలిసింది దీపావళిలో మనకి ఏంటంటే కాటేజెస్ అనేది అక్కడ నైట్ స్టే చేయడానికి టెంట్లు, తర్వాత ఫుడ్ కాటేజెస్ అన్నీ కూడా పెట్టారు. స్టే చేయడానికి మొత్తం కూడా ఏ విధంగా ఉన్నాయి నాకైతే ప్రజెంట్ తెలియదు. సో చాలామంది చెప్పారు వీడియో చేయండి బ్రో, వీడియో చేయండి బ్రో అంటే. సో కాదనుకున్నా మనమైతే వీడియోకి అయితే చేయబోతున్నాము. సో అందుకనేసి అక్కడ నైట్ స్టే చేయడానికి ఎలా ఉంది, అక్కడ పార్కింగ్ ఎంత, ఒక రోజుకి ఎంత, తర్వాత ఫ్యామిలీకి ఎంత, ఇవంతా కూడా మాట్లాడుకుందాం. అక్కడికి వెళ్ళి వాళ్ళ చేతనే మాట్లాడేద్దాం. సో వాళ్ళైతే అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. తద్వారా మేమైతే వీడియో ద్వారా మీకు తెలియజేపరుస్తాము. సో వీడియో అయితే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. తప్పకుండా మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. సో మొత్తం చూసాక మీకు ఎలా అనిపించిందో చిన్న కమెంట్ అయితే తెలియచేయండి అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, వీడియో ద్వారా మనమైతే ముందుకు సాగిపోదాం. ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి deomali tribal culture అనే యూట్యూబ్ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోవద్దు, ఒక లైక్ చేస్తే మర్చిపోవద్దు, సో కామెంట్ చేస్తే కూడా మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అన్నీ కూడా ఇచ్చి మన వీడియోని, మన యూట్యూబ్ ఛానల్ని ప్రోత్సహిస్తారని అనుకుంటున్నాను.
Kaliyamali కాబట్టి ఇటు వెళ్ళాలి. భారీ వాటర్ ఫాల్ ఇవంతా కూడా ఇటే ఉంటాయి. సో ముందర అన్నయ్యలు వస్తున్నారు, వాళ్ళకి అడుగుదాం. మన kaliyamali కోట జాయబో ఇయాడ సిద్ధానా? ఇయాడనా సిద్ధా?
ଇଆଡ଼େ ଯିବ। ଆରି ସେ ଆମ ଗାଁରେ ଟିପୁ ଗୋଟେ ଲାଗିଛି, ଟିପୁ ରୋଡ଼ ଧରିକି ଯିବ।
ఓకే ఓకే
ଆରେ ଏଇ ଉପରୁ ପଞ୍ଚଡ଼ି ରୋଡ଼ ବି ଟିପୁ ଆକା ଲାଗିଛି, ସେ ରୋଡ଼ ଧରିକି ଯିବ।
ଠିକ୍ ଅଛି ଭାଇ, ఓకే ధన్యవాద్. వచ్చి ఇయాడ జిబు క్యామే. Okay okay. So friends చూసారా విలేజ్ చూడండి, మొత్తం కూడా సోలార్లే మీకు కనిపిస్తుంటాయి. మొత్తం కూడా సోలార్ ఎనర్జీతో వాళ్ళు పవర్ అయితే యూజ్ చేసుకుంటున్నారు. చాలా అయితే చాలా బాగుంది. నా దుకాణం నాని దుకాణం కాడ వచ్చే దుకాణం. ఓహో ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే సోల్ అనమాట. సో సోల్ కదా ఇది ఫ్రెండ్స్, ఈ వేల్ట్ అనమాట. ఇది మొత్తం కూడా విత్తనం కింద వాళ్ళు ఆరేసుకుంటున్నారు. సో దీనివల్ల ఏంటంటే అంబేలు మనము తాగొచ్చు, అంబేలు పిండి ఆడించి. సో ఈ విధంగా ఈ విలేజ్ అంతా మొత్తం సోలార్ పవర్ యూజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చూసారా, ఇంటింటికి మొత్తం అయితే సోలార్లు అయితే ఉన్నాయి. చాలా బ్యూటీగా ఉంది ఫ్రెండ్స్. మన దగ్గర అయితే నాన్నగారు ఉన్నారు. సో వాళ్ళ లైఫ్ స్టైల్ అయితే ఎలా ఉందో ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. వాళ్ళకైతే ఒడియా వచ్చు, మనకి ఒడియా కూడా వచ్చు, తెలుగు కూడా వచ్చు. కాబట్టి వాళ్ళు ఒడియాతో చెప్తారు, నేను కొంచెం తెలుగుతో ట్రాన్స్లేట్ చేస్తాను. సో నమస్కారం దాదా, బోలోచు కూగా
ଏଠି ଏକା ଯୋଡ଼ି ପାଡ଼ି
కీగా జోడిపోదారు. ఓకే ఓకే, కూడి జావచ్చు దాదా.
ଏଠି
ହେଲେ ତମେ ମାନେ ତମର ଗାଁ କେମିତି ଅଛି, ମାନେ କରେଣ୍ଟ ସୁବିଧା ଏସବୁ କିଛି ଅଛି ତ?
କରେଣ୍ଟ କୋଉଦିନ ଆସିଲାନି, କୋଉଦିନ ନାହିଁ।
ନାଇଁ ନାଇଁ କି? ତ ଏଠିକି ଯୋଉ kaliyamali ଆମେ ଯାଉଛୁ, kaliyamali କେତେ ଦୂର, ପାଖରୁ ନା ଟିକେ ଦୂର କା?
kaliyamali ତ ଏଇଟା ତ kaliyamali।
ନାଇଁ କି? ଓ ସେଇଟା କି?
ହଁ, ସେଟା।
ଓକେ।
ଏ ରାସ୍ତାକୁ ଧରିକରି ଗଲା ବୋଲେ ଖଡ଼ିଆମାଳି ଏକା ଯିବୁ।
ହଁ।
ଏ ରାସ୍ତା ଗଲା ବୋଲେ ତା ଗାଁରେ ଜଡ଼ିପଦର ଗାଁରେ, ଦେଉଲି ଗାଁରେ ଯିବୁ।
ଜାଡ଼ିପଦର। ଠିକ ଅଛି।
ଦେଉଲ ଯାଉ ନାହିଁ। ତମକୁ ଯିବୁ ବୋଲେ ଏ ରାସ୍ତା ଧରିକି ଯାଉ।
ତମର ନା କି ନା?
ବିଶ୍ୱନାଥ ନାୟକ।
ବିଶ୍ୱନାଥ ନାୟକ। ଓ ଧନ୍ୟବାଦ।
ନାଇଁ ତ ଆଉ
ତମର ନା କିଛି ଅସୁବିଧା, ଧନ୍ୟବାଦ ବହୁତ। ତ ଟିକେ ଫଟୋ କାଟ ସାଙ୍ଗ। సో ఇది వచ్చి లాస్ట్ విలేజ్, ఇది జోడిపోదర్ అంటారంట. సో జోడిపోదర్ అనే విలేజ్ నుంచి మనం లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. రైట్ సైడ్ ఒక రూట్ ఉంది, మనమైతే లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే అనమాట మనకు వచ్చి kaliyamali అంటాము. వ్యూ అంతే చాలా చాలా బాగుంది, మొత్తం కూడా చాలా అయితే అందంగా ఉన్నాయి అనమాట. సో ఈ విధంగా చాలా అందాలు, విశాలమైన ప్రదేశము. ఇక్కడే రీసెంట్గా మన అరకు వాళ్ళు వచ్చారు, మన అరకు అన్న వాళ్ళు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, డ్రోన్ ఉంటే మాత్రం ఆ యొక్క పిక్చర్స్ వేరు. మంచిగా అక్కడైతే నీరు ఉన్నాయి, వెళ్దాం అక్కడ వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా చెరువు. సో ఇక్కడ మేతకు వచ్చేటువంటి పశువులంతా కూడా ఇక్కడ మంచిగా నీరు తాగైతే వెళ్తాయి. కొండ మధ్యలో ఒక మంచి చెరువు, ఇలాంటివి ఎప్పుడు మీరు చూసే ఉండరు. సో చాలా అయితే చాలా బాగుంది, పశువులకి ఎటువంటి కొదువు లేదు. సో అందంగా ఉంది, మంచిగా ఉన్నాయి నీరు అయితే మొత్తం వర్షం నీరు, వర్షం పడిన తర్వాత మంచిగా ఇక్కడ నీరు అనేది కూడుకొని ఉంటది. సో వేసవికాలం కూడా అస్సలు మనకి ఇంకేదే లేదు. కాసి చాలా మొత్తంలో తక్కువ ఎండలు వస్తాయి కాబట్టి ఎటువంటి ఈ కోడలు ఇవి ఉండవు అనమాట. చాలా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, అందంగా ఉంది ప్లేస్ అయితే. సో సూపర్గా ఉంది. సో నెక్స్ట్ మనం అయితే కాటేజ్కి అయితే వెళ్ళబోతున్నాము. సో ఇక్కడ నుంచి కాటేజెస్ ఒక 5 కిలోమీటర్స్ అంట ఇంకా ఎక్స్ట్రా వెళ్ళాలంట. సో మేమైతే ఇక్కడ వచ్చాము. సో ఇంకా నెక్స్ట్ వేరే కాస్త వెళ్ళాలి, అదే కాటేజెస్ అక్కడ ఉన్నాయి. సో వ్యూ మాత్రం చూద్దాం ఒకసారి.
సో ఫ్రెండ్స్, నాన్న మనకి ఏమని చెప్పారంటే ఆ వెహికల్స్ అయితే ఇక్కడ నో ఎంట్రీ, అందుకని అక్కడ డ్రైన్ లాగా జేసీబీతో తవ్వించారనమాట, లోన రాకుండా ఆపేయడానికి. సో ఎందుకని అడిగితే మాత్రం వచ్చే వాళ్ళు ఏంటంటే రేస్గా వచ్చి మాకు మేస్తున్నటువంటి పశువులంతా కూడా గుద్దించుకుని వెళ్ళిపోతారు, మొత్తం కూడా విచ్చలవిడి చేసేస్తారు అనేసి ఇబ్బందితోని అనేసి ఇలా ఇబ్బంది పెడతారు అనేసి ఏమొచ్చి వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ మొత్తం డ్రైనేజ్ అంతా మొత్తము కొట్టించారు. సో దానివల్ల ఏంటంటే పశువులు సేఫ్గా ఉంటాయని వాళ్ళ ఆలోచన. సో మీ ఆలోచన ఏ విధంగా ఉందో తెలియచేయండి. సో చూడండి అంటే మొత్తం విశాలమైన ప్లేస్, అదంతా మొత్తం పార్కింగ్ పెట్టుకోవచ్చు, పశువుల సార్లు అంతా ఉన్నాయి కదా. సో అకస్మాత్ నచ్చిన అన్ని వెహికల్స్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మాత్రం not allow to vehicle entry. So చాలా అయితే చాలా బాగుంది. సో మీ ఆలోచనలో ఏమిటో కామెంట్ తెలియచేయండి. సో ఈ యొక్క ఆలోచన మీకు ఎలా అనిపించిందో ఒకసారి మీ అభిప్రాయాన్ని మాత్రం తెలియచేయండి అనుకుంటున్నాను. మనం అయితే అక్కడ లాస్ట్ వ్యూకి వెళ్ళబోతున్నాము. అక్కడ చిన్న ఫోటో తీసుకోవడానికి చిన్నది డైరెక్షన్ చేసినట్టున్నారు ఆ ఈత చెట్లతోని. సో ఎలా ఉందో చూడాలి. చాలా చాలా ఎంజైటీగా ఉంది, ఆనందంగా ఉంది వచ్చామనేసి. ఇదిగో వచ్చేస్తాం మనం ఫోటోషూట్ వ్యూ పాయింట్కి. చిన్న ఇది ఒకటే అట్రాక్టివ్గా కనబడుతుంది, చాలా అందంగా కనబడుతుంది చూడడానికి అనేసి ఇక్కడ వచ్చేస్తాం. రెండు కార్లు వచ్చినట్టున్నాయి. సో రెండు కార్లు అయితే వచ్చాయి, వాళ్ళకి నడుచుకుని వస్తారు ఇంత దూరము. My God, my God, my God, my God, wow, what a beauty, what a beauty nature. So చాలా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, ఒకసారి చూద్దాం, కూర్చుందాం. సో ఫోటో కీచో చాలా నైస్గా ఉంది కదా. ఇదే అనమాట మనకి Kaliyamali. సో నెక్స్ట్ అయితే నెక్స్ట్ రౌండ్ మనం అక్కడికి వెళ్ళబోతున్నాము. ఎక్కడంటే మనకి రెంట్ హౌస్లు ఇవన్నీ ఉన్నాయి కదా, కాటేజెస్కి అయితే మనం విజిట్ చేయబోతున్నాము. ఇదనమాట ఈరోజు ఒక Kaliyamali ఒక వీడియో. సో చూడండి, అట్లా చూడండి ఫ్రెండ్స్, అదంతా మొత్తం కూడా భూకంపం వచ్చినట్లు కొంచెం కొట్టుకెళ్ళిపోయినట్లుగా ఉంది. సో మొత్తం కూడా దిగుడే అనమాట. డ్రోన్ కనుక ఉంటే మాత్రం పిచ్చి పిచ్చికి వీడియోలు తీయడానికి అవుతుంది. ఇంకా మనం కొంచెం ఇటు వెళ్దాం, ఏ ఏ వ్యూస్ విలేజెస్ కనిపిస్తాయో, ఎలా వ్యూ కనిపిస్తుందో చూద్దాం ఒకసారి రండి. సో చూడండి ఫ్రెండ్స్, రాయి అంతా కూడా మొత్తం విచిత్రంగా భయంకరంగా అయితే ఉన్నాయి. మొత్తం ఇదంతా ఇక్కడ నుంచే కట్ అయిపోయి కొండ మొత్తం చెల్లచెదురైపోయినట్లుగా అనిపిస్తుంది. చూడండి కదా భయంకరమైన లోయలు. సో నాకే ఇంకా భయం వేస్తున్నట్టుంది. సో చూడండి, ఇది మొత్తం ఇలా ఈ విధంగా కట్ అయిపోయింది అనమాట. ఈ విధంగా ముక్కలు ముక్కలు కట్ అయిపోయి రాయి మొత్తం దొర్లికెళ్ళిపోయినట్లుగా ఉన్నాయి. సో అంతా కూడా మొత్తం విలేజెస్, మొత్తం రోడ్లంతా కొండలు, మొత్తం రోడ్లు. ఓ రోడ్లు అంటే మామూలు తార్, ఇవి ఏంటంటే మట్టి రోడ్లు కాదు, ఏం కాదు, మొత్తం కూడా తార్ రోడ్లే ఫ్రెండ్స్. ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. రోడ్ సౌకర్యం అయితే చాలా చాలా బాగుంది. సో మొత్తం కొండలు, ఆ ఊర్లో అయితే పేర్లు మనకు తెలియదు. సో చాలా అయితే చాలా బాగుంది వ్యూ అంతా కూడా.
స్వర్గమే స్వర్గం. సో తప్పకుండా వచ్చి విజిట్ అయితే చేయండి. కొండ అయితే చాలా అయితే చాలా బాగుంది. So beautiful of nature, so beautiful of the place Kaliyamali of Odisha, Koraput, Deomali, ఇవంతా కూడా చాలా అందమైన విశాలమైన ప్రదేశాలు. సో ఇంకా ఎన్నెన్నో ఎన్నెన్నో ఉన్నాయి చూడాలనుకుంటే, ఇంకా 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 బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చూసేదా మొత్తం కూడా లోయ. సో ఇదే అనమాట ఈ రోజుటి ఈ వ్యూ పాయింట్. సో ఇంకా ఇంకా ఎన్నెన్నో ముందు ఉన్నాయి. సో చూపించే ప్రయత్నం అయితే చేస్తాం, ముందుకు వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఇదే మనం kaliyamali. సో ఇప్పుడైతే ప్రెసెంట్ మొత్తం కూడా డెకరేషన్ వర్క్లు అయితే అవుతున్నాయి. చాలా అంటే చాలా బాగుంది. స్టేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మీరు ఇప్పుడు చూస్తుంటే మీకు అర్థమైపోతుంది వ్యూ అంతా కూడా ఎంత మంచిగా ఉందో. సో ఎంట్రీ అయితే ఈ విధంగా ఉందన్నమాట. సో ఇంకా లోనకి వెళ్తే అక్కడ స్టేషన్ కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నట్లు ఉన్నాయి. సో టెంట్లు అవన్నీ కూడా ఉన్నాయి. సో ఒకసారి రేట్లు అవన్నీ కూడా కనుక్కొని ఇక్కడ వాలంటీర్స్ ఉన్నారు, వాళ్ళ చేత మనము మాట్లాడించి తెలుసుకుందాం. నైట్ స్టేకి ఎంత, తర్వాత వన్ డేకి ఎంత, ఇవంతా కూడా మొత్తం మాట్లాడుకుందాం. ఈ విధంగా ఏ ఏ ఫెసిలిటీస్ ఉన్నాయి కూడా వాళ్ళ ద్వారా తెలుసుకుందాం. లోనకైతే వెళ్ళిపోతాం. సో ఫ్రెండ్స్, అవంతా టాయిలెట్స్ అనమాట. ఇక్కడ వ్యూ పాయింట్ ఉంది, చూపిస్తాం.
సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మన బ్రదర్స్ ఉన్నారు ఇద్దరు, ఇక్కడ వర్క్ చేస్తున్నారు వాలంటీర్గా. సో వాళ్ళని అయితే ఇప్పుడు పరిచయం చేసుకుని అయితే అడుక్కుందాం. సో ఏవైతే రెంట్లు ఉన్నాయో నైట్ స్టే చేయడానికి ఎలా ఉందో రెంట్ మొత్తం కూడా అడుగుదాం. సో నమస్కారం భాయ్. ତ ଆପଣ ଏଠି କାମ କରୁଛନ୍ତି ବୋଧେ?
ନମସ୍କାର ଭାଇ। ହଁ ଭାଇ, କରୁଛୁ।
ତ ଓଡ଼ିଆ ତ చెప్తారు ఫ్రెండ్స్, అయితే వాళ్ళ రేట్లు అంతా కూడా చెప్తారు, మాట్లాడదాం.
ଏଇ ତାଳମାଳିରେ ଆମେ କାମ କରୁଛୁ। ଆଉ ତାଳମାଳିରେ କାମ କରି ଆମେ ସେକ୍ୟୁରିଟିରେ ଅଛୁ। ତ ଏଠି ବହୁତ ଭଲ ତାଳମାଳି, ବହୁତ ଏଇଟା ଭିଉଟା ବହୁତ ସୁନ୍ଦର ସୋ ଦେଖାଯିବ। ଆଉ ଏଠି ଅନେକ ଲୋକମାନେ ବାହାରରୁ ମଧ୍ୟ ଆସୁଛନ୍ତି, ବହୁତ ଦୂର ଦୂରରୁ ଆସୁଛନ୍ତି।
ଦୂର ଦୂର।
ଆଉ ଦୂର ଦୂରରୁ ଆସୁଛନ୍ତି, ସେମାନେ କିପରି ଏଠି ଆସିବେ? ମାନେ ସେମାନେ ପ୍ରଥମରେ ଡାଇରେକ୍ଟରକୁ ଏଠି ପ୍ରମୋସନ୍ ହେଲା ପରେ ସେମାନେ ଏ ଭିତରେ ରହିକି ପାରିବେ। ଆଉ ରହିବାର ସୁବିଧା ମଧ୍ୟ ଅଛି ଭାଇ।
Okay
ଇଏ କ୍ୟାମ୍ପିଂ ଟେଣ୍ଟ ଏଟା ଅଛି।
okay okay
ଆଉ ଏ କ୍ୟାମ୍ପିଂ ଟେଣ୍ଟରେ ବହୁତ ସୁବିଧା ମଧ୍ୟ ଅଛି। ସୁବିଧା ମାନେ କ'ଣ, ସେମାନେ 3 ଜଣ ଆଉ 2 ଜଣ ରହିପାରିବେ ଏ କ୍ୟାମ୍ପ ଭିତରେ।
okay. Price
ତାପରେ ତାଙ୍କର କ୍ୟାମ୍ପ ଭିତରେ ତାଙ୍କର ଗଦି ପଦି ସବୁ ଥିବ, ବହୁତ ଭଲରେ ଶୋଇପାରିବେ।
okay
ତାପରେ ସେମାନଙ୍କ ପାଇଁ ନିଆଁ ମଧ୍ୟ ଦିଆଯିବ। ସେମାନେ ଥଣ୍ଡା ହେଲେ ନିଆଁରେ ଚେକବେ ସାଇଡ଼୍ ଆଡ଼େ ନିଶ୍ଚିତ ଭାବରେ।
ନିଆଁ।
ତାପରେ ଆହୁରି ଆର ପ୍ରାଇଜ୍ ହେଲା 2 ଜଣର ହେଉଛି 1000 ଟଙ୍କା, ଆଉ 3 ଜଣରୁ ଗଲେ 1000 ଉପରେ, ଏମିତି 1200 ଉପରେ ମଧ୍ୟ ହେଇପାରିବ।
ఓకే బాయ్.
ଏମିତି ସୁବିଧା ଅଛି।
ఓకే, సో బ్రదర్స్ చెప్పారు కదా ఫ్రెండ్స్, వాళ్ళ ఓన్ టెంట్లు కూడా ఉన్నాయి. సో మీ మనసు టెంట్ ନିଜର టెంట్ ବି ଅଛି ବୋଲି।
ଆମର ତେବେ ଆମର ନିଜର ମଧ୍ୟ, ଆମେ ଲୋକାଲ, କିନ୍ତୁ ଏଇଠି କମ୍ପାନୀରେ କାମ କରୁଛୁ। କମ୍ପାନୀର ନାଁ ହେଉଛି ଗୋ କୋରାପୁଟ। ତାପରେ କୋରାପୁଟ କିସଟା koraput hill top carnival ଏ କମ୍ପାନୀରେ କାମ କରୁଛୁ। ତେବେ ଆମର ମଧ୍ୟ ବାହାରେ ଲୋକାଲ ହିସାବରେ ଟେଣ୍ଟ ଅଛି, ସେଠି ମଧ୍ୟ ରହିପାରିବେ। ଆଉ ଖାଇବାଟା ମାତ୍ର ସେଠି କିଛି ଦିଆହେବ ନାହିଁ ବାହାରେ, କେବଳ ନିଆଁ ଦିଆହେବ।
ତାର ପ୍ରାଇସ୍ କେତେ ଅଛି?
ତାପରେ ତାର ପ୍ରାଇସ୍ ହେଉଛି 1000ରୁ 1200 ବାହାରେ।
Thank you. So brother చెప్పారు కదా ఫ్రెండ్స్, బ్రదర్ చెప్పినట్లుగా అయితే టెంట్లు అయితే ఇద్దరికి 2 మెంబర్స్కి 1000 రూపీస్ ప్రైస్ అనమాట. So one day. So ఎవరైనా చలి వేస్తే మాత్రం చల్లదనంగా ఉంటే ఎక్కువ శాతం మనకి ఇక్కడ ఏంటంటే అగ్గి కూడా ఇస్తారంట కాచుకోవడానికి, మంచి కర్రలు అయితే ఉన్నాయి. సో ఇవి చెప్పడం జరిగింది. సో ఇటుకాస్ కూడా కాటేజెస్ ఉన్నాయి. సో మన బ్రదర్ ఉన్నారు, తను చెప్తారు. సో వే అద్దా. సో ఇటుకాస్ ఇతను
ଆଉ ଇଆଡ଼େ ଆମର କଟେଜ ଯାକ ଅଛି। କଟେଜରେ ବେଡ୍ ଅଛି, ତାପରେ ଲାଟ୍ରିନ୍ ଅଛି, ତାପରେ ଖାଇବା ପାଇଁ ମଧ୍ୟ ଫେସିଲିଟି ଅଛି। ଆଉ ଥଣ୍ଡା ହେଲେ ନିଆଁ ମଧ୍ୟ ଏଠି ଦିଆଯିବ। ତାର ପ୍ରାଇସ୍ ହେଉଛି 6000ରୁ 7000।
One day.
ଆଉ ହଁ, ୱାନ୍ ଡେ। ତାପରେ ସେଠି ମାନେ ଏଠି ଆସିବା ପାଇଁ ହେଲେ ଆଗରୁ ଏକା 2 ଦିନ ଆଗରୁ ନହେଲେ ଗୋଟେ ଦିନ ଆଗରୁ ଆମକୁ ଜଣାଇବା ପାଇଁ ପଡ଼ିବ, ତାହେଲେ ଆପଣମାନଙ୍କ କଟେଜ ପାଇପାରିବେ।
ఓకే.
ପୁଣି ସିଆଡ଼େ ଯାଆନ୍ତୁ ନାହିଁ, last ଯାଆନ୍ତୁ।
సో బ్రదర్ చెప్పారు కదా, చాలా అయితే చాలా thanks. So చాలా ఆనందంగా ఉంది. సో మొత్తం అయితే క్లారిఫై అయిపోయింది కదా ఫ్రెండ్స్. టెంట్లు అయితే అక్కడ ఉన్నాయి, సో కాటేజెస్ ఇలా ఇక్కడ ఉన్నాయి. సో మనకి దేవమాల ఇక్కడ అయితే ఇక్కడ 1000 rupees difference, sorry 1000 rupees same. So 6200 per day. ఇక్కడ కూడా సేమ్ టాయిలెట్స్, సెక్యూరిటీ మొత్తం కూడా చాలా బాగున్నాయి. మొత్తం సర్వీసింగ్ అంటే ఫుడ్ కూడా మొత్తం ఉంటుంది. సో ఈ విధంగా ఫెసిలిటీ అయితే ప్రెజెంట్ అయితే తాళమాల్లో ఉంది. సో మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే ఆంధ్ర నుంచి అయినా ఒరిస్సా నుంచి అయినా ఎవరైనా రావాలనుకుంటే ఇక్కడ మంచిగా రావచ్చు. మంచి వ్యూ పాయింట్స్ ఉన్నాయి, మొత్తం కూడా ఎంజాయ్ చేసుకుని వెళ్ళొచ్చు అనుకుంటున్నాను. సో ఈ వేల్టీ వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ బాక్స్ తెలియచేయండి. మరి మరీ మంచి మంచి వీడియోతో మీ ముందు కలుస్తూనే ఉంటాము. సో మనకు ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే deomali tribal culture అన్న యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంతవరకు ఈ వీడియోని చూసినందుకు చాలా thanks చెప్తూ ముగించుకుంటున్నాను. బాయ్. ఎసో జాతర పోస్టింగ్ హాజరే
ମାମୁଁ
కాలి టంకు పిరట్జీ,
ମାମୁଁ ତାଙ୍କୁ ବେଟାକେ 8 ଜଣ ଥିଲେ।
కాలి టంకు పిరట్కి
ଖାଲି ତାଙ୍କୁ ବେଟା 8 ଜଣ ଥିଲେ। ସେ ବାକି ବାକି ହୁଁ
నోక్తలా సార్ ఇలా మంగే కొబ్బరి కియా సార్
ହୁଁ
7500 ତାପରେ 6500।
ହୁଁ ସିକ୍ୟୁରିଟି 7000। ଗାଡ଼ି ଗାଡ଼ି।
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే లోన్ అయితే ఎలో లేదంట, ఎందుకంటే ఓపెనింగ్ లేదు. సో ఎవరైనా మనము ముందుగానే అంటే రెంట్కి తీసుకుంటే మాత్రం బుకింగ్ చేసుకుంటే లోన్ చూపించడానికి అవుతుంది అని చెప్పారు. సో అందుకని లోన్ అయితే చూపించలేకపోతున్నాము, ఎందుకంటే రీసెంట్గా అయింది కాబట్టి వీళ్ళకి ప్రెషర్ వస్తుంది, అందుకని లోన్ అయితే ఎలో లేదు. సో మీరైతే వచ్చినప్పుడు చూసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు, కానీ లోన్ అయితే ఎలో లేదని చెప్పారు బ్రదర్. Thank you.